నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ శాతవాహన యూనివర్సిటీ పరిధిలో ఎస్ఎఫ్ఐ కరీంనగర్ జిల్లా అధ్యక్షులు కంపల్లి అరవింద్ ఎన్ఎస్టీవీతో మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకమైన చొరవ తీసుకొని శాతవాహన యూనివర్సిటీకి శాశ్వత వీసీని వెంటనే నియమించాలని కోరారు. వీసీ లేకపోవడం వల్ల విద్యార్థులకు తమ సమస్యల పరిష్కారం లేక బాధపడుతున్నారని, ముఖ్యంగా సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సుల వల్ల అనేక మంది పేద విద్యార్థులు ఫీజులు కట్టుకోలేక అవస్థలు పడుతున్నారని, అలాగే మెస్ ఛార్జీలు కూడా పెంచవలసిందిగా కోరారు.
అరవింద్, ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు. నేను శాతవాహన యూనివర్సిటీ విద్యార్థి. శాతవాహన యూనివర్సిటీకి రెగ్యులర్ వీసీ అనేది లేరు. ఈరోజు శాతవాహన యూనివర్సిటీ పరిధిలో ఈరోజు అంతకుముందు సంకసాల మల్లేశం సార్ గారు ఇక్కడ వీసీగా పనిచేసిండు. అయినా కూడా గత 3 సంవత్సరాలుగా ఇక్కడ వర్క్ చేయడం జరిగింది. అంతకుముందు కూడా చాలా 2-3 సంవత్సరాలు కూడా గ్యాప్ ఉండే వీసీ లేకపోవడం. ఈరోజు అదే దుస్థితి మళ్ళీ వెంటాడే పరిస్థితి ఈరోజు కనబడుతుంది కరీంనగర్ శాతవాహన విశ్వవిద్యాలయంలో. ఈరోజు ఏం చెప్తున్నామంటే శాతవాహన యూనివర్సిటీలకు ఈరోజు రెగ్యులర్ వీసీ నియమించాలి. ఈ రెగ్యులర్ వీసీ నియామకాల్లో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా చొరవ తీసుకొని ఈరోజు రెగ్యులర్ వీసీ నియమించాలని ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు వీసీ పరిపాలనాధికారి లేకపోవడం ద్వారా విద్యార్థులకు వారి సమస్యలను చెప్పుకునే గోడు వాళ్ళ సమస్యలను వాళ్ళ పరిష్కారం చేసుకునే విధంగా ఏమాత్రం కూడా ముందుకు వెళ్ళలేని పరిస్థితిలో విద్యార్థులు ఉంటారు. కాబట్టి ఈరోజు శాతవాహన యూనివర్సిటీకి రెగ్యులర్ వీసీని రాష్ట్ర ప్రభుత్వం నియమించి ఈరోజు వీసీల ప్రక్రియని ముందడి తీసుకెళ్లాలని ఈరోజు ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం.
ఇక్కడ ఈ యూనివర్సిటీలో ఉన్న ముఖ్యమైన సమస్యలు ఏంటి?
ఈరోజు శాతవాహన యూనివర్సిటీలో ఉన్న ముఖ్య సమస్యలు ఏంటిదంటే విద్యార్థులకు ఈరోజు సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులు అనేది చాలా విద్యార్థులను ఈరోజు వెంటాడుతుంది. ఆ రోజు విద్యార్థులకు ఫీజులు కట్టుకోలేని పరిస్థితుల్లో ఈరోజు అనేక మంది గ్రామీణ ప్రాంత విద్యార్థులు, ఈరోజు మధ్యతరగతి విద్యార్థులు, పేద విద్యార్థులు మన శాతవాహన యూనివర్సిటీలో చదువుకునే విద్యార్థులు ఉంటారు. ఈ సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులకు వాళ్ళ ఫీజులు కట్టుకోలేని పరిస్థితి ఈరోజు ఎడ్యుకేషన్లో విద్యార్థులకు ఉన్నది. కాబట్టి ఈ సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులని ఈరోజు రెగ్యులరైజ్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. దాంతోపాటు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు శాతవాహన యూనివర్సిటీలో ఈరోజు టీచింగ్ పోస్టులు అనేవి ఈరోజు భర్తీ చేయట్లేదు. ఈరోజు ఖాళీగా ఉన్న ప్రొఫెసర్ పోస్టులను ఈరోజు భర్తీ చేసి విద్యార్థులకు ఈరోజు సబ్జెక్టులు చెప్పే టీచర్ లేని పరిస్థితి ఈరోజు విద్యాలయాల్లో, విశ్వవిద్యాలయాల్లో ఉన్నది. కాబట్టి విద్యార్థులకు ఈరోజు ప్రొఫెసర్ల రిక్రూట్మెంట్ జరగాలని ఈరోజు డిమాండ్ చేస్తున్నాం.
యూనివర్సిటీలో ఉన్నటువంటి హాస్టల్ మెస్ పరిస్థితి ఎలా ఉన్నది?
ఈరోజు హాస్టల్ మెస్ పరిస్థితికి సంబంధించి వచ్చిన మెస్ బిల్లులతోనే ఈరోజు విద్యార్థులు గడుపుతున్న పరిస్థితి ఉన్నది. దీన్ని మెస్ బిల్లులను కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే రేవంత్ సర్కార్ ప్రతిష్టాత్మకంగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకొని విద్యార్థుల సమస్యలు పరిష్కారం చెప్తా ఈరోజు విద్యార్థులకు ఉన్నత స్థాయిలో తీసుకోవడానికి విశ్వవిద్యాలయాల్ని అభివృద్ధిలో ఈరోజు విశ్వంతో పోటీ పడతామని వాగ్దానాలు వివిధ ప్లేస్లో ఈరోజు రేవంత్ రెడ్డి చేయడం జరిగింది. ఆ వాగ్దానాలు నిలబెట్టుకోవాలంటే ఈరోజు మెస్ బిల్లులను కూడా పెంచాలి. ఈరోజు మారుతున్న కాలానికి అనుకూలంగా ఈరోజు అనేకంగా బయట ధరలు అనేది ఎక్కువ పెరుగుతున్నాయి. ఈ ధరలకు అనుగుణంగా ఈరోజు మెస్ బిల్లులను 3000 చేసి విద్యార్థులకు ఉపయోగపడి వాళ్ళకు పౌష్టికమైన ఆహారం అందే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం కృషి చేయాలని డిమాండ్ చేస్తున్నాం.
మీ ప్రధానమైన డిమాండ్స్ ఏంటి?
ఈరోజు మెయిన్ ప్రధానమైన డిమాండ్ వచ్చేసి ఈరోజు శాతవాహన యూనివర్సిటీలో అనేకంగా ఎగ్జామినేషన్ బ్రాంచ్ సంబంధించి ఎప్పుడు అసలు అవకతవకలే జరుగుతున్నాయి. ఎప్పుడు చూసినా ఇలాంటి కరప్షన్ జరగడం ద్వారా విద్యార్థులు ఒక మనోధైర్యం కోల్పోతారు. ఈరోజు డిగ్రీ విద్యార్థులకు వాళ్ళు చదువుకునే చదువులలో ఇట్లాంటి తప్పిదాలు జరిగితే వాళ్ళు ముందరికి అసలు చదివినా చదువుకున్నా ఓకే అనే పరిస్థితిలో ఈరోజు ఉంటుంది. దానికి మెయిన్ ప్రధానమైన కారణం ఈరోజు యూనివర్సిటీలో ఉన్న అధికారులదే అని ఖచ్చితంగా చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే ఈరోజు ఒక ఎగ్జామినేషన్ బ్రాంచ్ కావచ్చు, ఏదైనా కావచ్చు, వాళ్ళ చేతిలో ఉన్నప్పుడు దాన్ని సవ్యంగా ముందరికి తీసుకెళ్తూ వాళ్ళ సమస్యలు పరిష్కరించాలి. కానీ వాళ్ళే సమస్యగా మారితే విద్యార్థులకు ఏ విధంగా ఉంటుందని కూడా తెలియజేస్తున్న. దాంతోపాటు ఈరోజు శాతవాహన యూనివర్సిటీ అభివృద్ధి కోసం ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక బడ్జెట్ కేటాయించాలి. ఈరోజు ఎక్కువ ఫండ్స్ నిధులు కేటాయించి ఈరోజు శాతవాహన యూనివర్సిటీని అభివృద్ధి చేసుకోవడానికి ఈ ప్రభుత్వం కృషి చేయాలి. కానీ బీఆర్ఎస్ ప్రభుత్వం మాదిరిగా వీళ్ళు కూడా కాలాన్ని గడుపుతూ ఈరోజు ముందడికి పోతే ఖచ్చితంగా విద్యార్థి లోకం తరపున విద్యార్థి ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘంగా కూడా ఈరోజు ఖచ్చితంగా బుద్ధి తెలుపుతామని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.